Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గ్రీన్ గ్రేప్స్ జ్యూసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని గ్రీన్ గ్రేప్స్ తీసుకోవాలి. ఇప్పుడు గ్రేప్స్ని కడుక్కోవడానికి కొన్ని వాటర్ తీసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపు. ఈ గ్రేప్స్లో చాలా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి వీలైతే బేకింగ్ సోడా వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా కడుక్కొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న గ్రేప్స్ని మరొకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా కాడలతోటి గ్రేప్స్ని వేరు చేయాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రేప్స్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత జ్యూస్ని వడబోయాలి. ఇప్పుడు జ్యూస్ని గ్లాస్లోకి తీసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఐస్ పీసెస్ కూడా వేసుకోవచ్చు. అంతే, గ్రీన్ గ్రేప్స్ జ్యూసు రెడీ. నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.